మనం ప్రపంచ రాజకీయాల్లో అత్యంత ప్రభావవంతులైన నాయకులలో ఒకరిగా రష్యా అధ్యక్షుడు Vladimir Putin యొక్క భద్రతా చర్యలు, ప్రయాణ శైలి మరియు ఆయనకు సంబంధించిన ప్రత్యేక సెక్యూరిటీ వ్యవస్థల గురించి చర్చించబోతున్నాం. పుతిన్ గారు ఎప్పుడూ ఎక్కడ ఉన్నా అతని భద్రతకు అంకితమైన ప్రత్యేక సెక్యూరిటీ బృందం ఎల్లప్పుడూ పొజిషన్లో ఉంటారు. ఈ ఎపిసోడ్ ద్వారా మీకు ఆయన ప్రయాణాల వెనుక ఉన్న సాంకేతికత, సెక్యూరిటీ మేనేజ్మెంట్ మరియు లగ్జరీ అంశాలపై వివరాలు అందించబోతున్నాం. పుతిన్ భద్రతా బృందం. Vladimir Putin భద్రత కోసం నియమించబడిన సెక్యూరిటీ అధికారుల సంఖ్య రెండు వేల నుండి మూడు వేల మంది వరకు ఉంటుందని అంచనా వేయబడింది. ఈ అధికారులు అత్యధిక శిక్షణ పొందినవారు. వారు ఎప్పుడూ ఎక్కడైనా పుతిన్ యొక్క సురక్షిత ప్రయాణాన్ని చూసుకుంటారు. పుతిన్ ప్రపంచంలోని వివిధ గవర్నమెంట్లతో సమావేశాలు, సదస్సులు మరియు ఇతర అధికారిక కార్యక్రమాలు కోసం తరచుగా ప్రయాణిస్తారు. వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్తో సమావేశమైతే, జపాన్లో జీ ట్వంటీ సదస్సుల్లో పాల్గొనడం వరకు ఆయన ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ సెక్యూరిటీ బృందం ఆయనకు సరిగా రక్షణ అందించే విధంగా ఏర్పాట్లు చేస్తుంది. పుతిన్ యొక్క ప్రయాణ శైలి మరియు భద్రతా ప్రోటోకాల్. పుతిన్ తన ప్రయాణాలను చాలా కఠినమైన భద్రతా ప్రోటోకాల్స్ కింద నిర్వహిస్తారు. ఉదయం నాస్తా తర్వాత రెండు గంటల వ్యాయామం పూర్తి చేసిన తర్వాతే ఆయన ప్రయాణ ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. ప్రత్యేకంగా ఆయన ప్రయాణానికి ఎల్లప్పుడూ హెలికాప్టర్ ప్రాధాన్యమిస్తారు. ప్రపంచంలోని చాలా అధ్యక్షులు కారు ప్రయాణాన్ని ప్రాధాన్యమిస్తే, పుతిన్ ఎక్కువగా హెలికాప్టర్ల ద్వారా ప్రయాణించడం వల్ల ప్రసిద్ధి పొందారు. M I eight helicopter. Putin గారి ప్రయాణాల్లో ప్రధాన పాత్ర పోషించే హెలికాప్టర్ ఎంఐ ఎయిట్. ఇది సాధారణ ఎంఐ ఎయిట్ హెలికాప్టర్ కంటే చాలా ప్రత్యేకంగా మాడిఫై చేయబడింది. ఈ హెలికాప్టర్లో ప్రత్యేకంగా సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఉదాహరణకు ప్రత్యేక సీట్ల ఏర్పాట్లు, అధునాతన కమ్యూనికేషన్ సిస్టమ్స్, ఎల్సీడీ స్క్రీన్లు, రిఫ్రిజిరేటర్ మరియు చిన్న కిచెన్ కూడా ఉన్నాయి. ఈ హెలికాప్టర్ ధర సాధారణ ఎంఐ ఎయిట్ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. పుతిన్ గారికి ఈ విధంగా రెండు ప్రత్యేక ఎంఐ ఎయిట్ హెలికాప్టర్లు ఉన్నాయి. లిమోజిన్ కార్లు మరియు భద్రత. పుతిన్ ప్రయాణంలో కార్ల భద్రత చాలా ముఖ్యమైనది. ఆయన కార్లు ప్రపంచంలో అత్యంత భద్రత కలిగినవిగా పరిగణించబడతాయి. రష్యా తయారీ ఈ లిమోజిన్ కార్లు బుల్లెట్ ప్రూఫ్ మరియు బాంబ్ ప్రూఫ్గా ఉంటాయి. కార్లలో అత్యాధునిక కమ్యూనికేషన్ సిస్టమ్స్ కూడా అమర్చబడి ఉంటాయి. ఏదైనా శత్రుత్వ దాడి జరిగినా, ఈ కార్లు టైర్లు పంచరైనా కూడా ముప్పై కిలోమీటర్లు దూరం వేగంగా ప్రయాణం చేయగలమని చాలామంది సెక్యూరిటీ నిపుణులు అంచనా వేస్తున్నారు. పుతిన్ గారి కార్లను డ్రైవ్ చేయడానికి పది మంది డ్రైవర్లు ఉంటారు. వీరు సాధారణ డ్రైవర్లు కాదుగాని అత్యంత శిక్షణ పొందిన కమాండోలు. వీరు ఒకే సమయంలో ఫైరింగ్ చేయడం, రివర్స్ డ్రైవింగ్ చేయటం వంటి సాంకేతికతల్లో నిపుణులు. ఈ డ్రైవర్లు పుతిన్ గారిని ఎటువంటి ప్రమాద పరిస్థితుల్లో అయినా రక్షించగల సామర్థ్యం కలిగి ఉంటారు. ప్రయాణం యొక్క సన్నద్ధత.
పుతిన్ గారు విదేశీ ప్రయాణాలకు వెళ్లే ముందు వారి సెక్యూరిటీ బృందం, డ్రైవర్లు మరియు లిమోజిన్ కార్లు వేరే విమానాలలో ముందుగా ప్రయాణించి అన్ని ఏర్పాట్లను పరిశీలించి సేఫ్టీ ప్రోటోకాల్ను అమలు చేస్తారు. ప్రయాణ మార్గాలు, వాహనాల క్రమం, గేట్ల ఎంట్రీ, ప్రారంభించే గేట్ల ఎంపిక మరియు ఇతర చిన్న విషయాలు కూడా ముందుగానే ప్రణాళిక చేయబడతాయి. వాయుసేనలో ప్రయాణం. పుతిన్ గారి వాయుసేన ప్రయాణానికి ప్రత్యేక విమానాలు ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఫిన్లాండ్లో జరిగిన సమావేశంలో ఉపయోగించిన వాయుసేన విమానం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ విమానం I L ninety six dash three hundred P U అనే మోడల్. ఇది రష్యా అధ్యక్షులు ప్రయాణాలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. ఈ విమానంలో సెక్యూరిటీ, సౌకర్యం రెండూ ఉన్నాయని చెప్పాలి. విమానంలో ప్రత్యేకతలు. ఈ విమానంలో పుతిన్ గారికి ఒక పూర్తి కార్యాలయం లాంటి సౌకర్యాలు ఉన్నాయి. సిగ్నల్ రిసీవింగ్, న్యూక్లియర్ ఆయుధాల పర్యవేక్షణ మరియు ఇతర అత్యంత సున్నిత సమాచారం పంపే సామర్థ్యమున్న కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో విమానం నుండి విసర్జించగల స్కేప్ క్యాప్స్యూల్ కూడా ఈ విమానంలో ఉంది. ఇది అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో సురక్షితంగా బయటపడేందుకు ఉపయోగపడుతుంది. విమానంలో అద్భుత సౌకర్యాలు. విమానంలో ఒక పూర్తి జిమ్, లగ్జరీ బెడ్రూమ్, సమావేశాల గది, డైనింగ్ హాల్ మరియు కిచెన్ కూడా ఉన్నాయి. వంటలు ప్రయాణ సమయంలో కూడా తయారు చేయవచ్చు. ఈ సౌకర్యాలు పుతిన్ గారు ప్రయాణ సమయంలో కూడా తమ కార్యాలయ వాతావరణాన్ని కొనసాగించేందుకు సహాయపడతాయి. వ్యక్తిగత సౌకర్యాలు మరియు విశ్రాంతి. పుతిన్ గారు ప్రయాణ సమయంలో వారి స్నేహితులతో కలిసి ఒక ప్రత్యేక యూనిట్లో కూడా ప్రయాణిస్తారు. ఈ యూనిట్లో ఇరవై నాలుగు క్రూ సభ్యులు, ఆరు లగ్జరీ బఫెల్లోలు మరియు రెండు బీజేపీ స్వీప్స్ వంటి ప్రత్యేక వాహనాలు ఉంటాయి. ఈ విధంగా పుతిన్ గారు ఎక్కడికైనా అత్యంత సౌకర్యవంతంగా, భద్రతతో కూడిన ప్రయాణం చేస్తారు. మనం రష్యా అధ్యక్షుడు Vladimir Putin యొక్క ప్రయాణ శైలి, అత్యాధునిక భద్రతా ఏర్పాట్లు మరియు ఆయన సెక్యూరిటీ సిస్టమ్స్ గురించి వివరంగా తెలుసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులలో ఆయన భద్రతా ప్రమాణాలు మరియు ప్రయాణ సౌకర్యాలు అత్యంత అధునాతనమైనవి. మీకు ఈ విషయాలు ఆసక్తికరంగా ఉంటే దయచేసి లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలు, తదుపరి వీడియోలో మీరు ఏ విషయాల గురించి తెలుసుకోవాలంటున్నారో కమెంట్లలో రాయండి. త్వరలో మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.